Audio Jungle.
వికలాంగులు ఒక తాటి మీద ఉంటారు అని నిజాం కాలేజ్ మట్టి చూపించినటువంటి చరిత్రను ఈ ప్రపంచం భూకంపము ఇంకేదో వచ్చి నాశనం కానంత వరకు ఇది చరిత్ర రికార్డు. దీన్ని ఎవరు తూర్పలేరు. ఏ ప్రభుత్వం, ఏ ఆర్థిక, ఏ యొక్క పదవులు కూడా వాటిని మార్చలేరు. ఆ ఘనత మనందరి గుండె చప్పుడు అన్న మందకృష్ణకు మాత్యం మాత్రమే సాధ్యమైందని మరొకసారి గుర్తు చేసుకుంటూ, సమయం చాలా తక్కువగా ఉన్నది కాబట్టి నాకు కూడా తెలుసు, నేను ఒక బ్లైండ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రతినిధిగానే కాదు, మా అన్న మందకృష్ణన్న ఎప్పుడు అన్న శబ్దం వినిపించినా, అన్న ఎక్కడ దర్దాపులకు వచ్చినా ఎందుకో అక్కడ ప్రకృతి అట్లా స్పృశించి అన్న వస్తుండ అన్న వస్తుండ అన్న ఒక ఆనందాన్ని నింపేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వాతావరణం. సరే, విషయానికి వెళ్తే ఈరోజు పెన్షన్ ఆంధ్రప్రదేశ్లో ఎవరు సాధించిర్రు, ఎవరిచ్చిర్రు? కృష్ణన్ననే సాధించిండు. ఎవరిచ్చిర్రు? చంద్రబాబు నాయుడు ఇచ్చిండు. మరి నిజంగానే తెలంగాణలో ఒక్కసారి అందరు గమనించాలి మిత్రులారా, ముందుగా మర్చిపోయా అన్యతగా భావించొద్దు. ప్రతి ఒక్క సమస్యను ఈ యొక్క ప్రపంచానికి వెలుగు దీపంగా వెలిగించే మా పత్రికా విలేకరులందరికీ కూడా మా వికలాంగులు అందరి తరపున ప్రత్యేకంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా యొక్క విషయాలను మీరు ఖచ్చితంగా ముఖ్యమైన విషయాలను మీరు వెలుగులోకి తీసుకురావాలి. మీరు తెలంగాణ వచ్చిన తర్వాత ఎందుకో మా పత్రికా మిత్రులు బహుశా మా వికలాంగుల సమస్యలను కొంచెం ఎందుకో పెద్ద భూతద్దం లెక్క మా సమస్యలు కనిపిస్తలేనట్టున్నాయి, చీమ లెక్క కనిపిస్తున్నట్టున్నాయి. బహుశా మా విలేక మిత్రులు, ఎందుకంటే మా బాధలు తెలిసిన వాళ్ళు మీరు కాబట్టి ఇప్పటి నుంచి మా సమస్యల్ని కొంత ముఖ్యమైన సమస్యలైనా మీరు వెలుగులోకి తీసుకెళ్లాలి. ఈ రోజు భారతదేశంలో ఎక్కడ జరగనటువంటి ఒక ప్రత్యేకమైన మోసం తెలంగాణలో జరిగింది. ఎట్లా జరిగింది అని అంటే, వికలాంగుల పండుగ మనం ఒక సంవత్సరం జరుపుకోలేదు. నాకు తెలివి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి కొందరికి పండుగ అయ్యింది ఆ రోజు. ఎప్పుడు రెండు వేల లేకపోతే ఆయన యొక్క చెంచలు మళ్ళీ ఏమన్నా సమాచారం అన్యతగా భావించకూడదు, ఎందుకంటే నేను పదేళ్ళ ఉద్యోగస్తుని, నాకు ఏ బాధ లేదు. కానీ ఆ పెన్షన్ ఎంత ముఖ్యమైందో కరోనా తెలియజేస్తుంది. కరోనాలో ఒక్క ఒక్క వికలాంగుడు ఆత్మహత్య చేసుకోలేదంటే కారణం కేవలం ఆ పెన్షన్. ఆ పెన్షన్ ఎవరు అంటే మందకృష్ణ అని మాత్రం ఖచ్చితంగా మనందరం గుండె మీద చేసుకొని చెప్పాల్సినటువంటి సందర్భం. వికలాంగుల హక్కుల పోరాట సమితి ఏం సాధించింది అంటే ప్రతి ఒక్కటి సాధించింది. మా బ్లైండ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపునైనా ఫస్ట్ మా వాళ్ళు మా మా ఎంప్లాయీస్ తరపున మీ ముందు ఒక రెండు మూడు విషయాలు చెప్పిన తర్వాత నేను కూడా సమయాన్ని తీసుకోను. ఒకటి, సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే సకల వికలాంగులకు అదనంగా నాలుగు క్యాజువల్ లీవ్స్ ఇస్తుందన్న సుమారుగా పది సంవత్సరాల నుంచి ఎక్కువైంది. అది మనం కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి కూడా తెలియజేస్తున్నా అసలు దాన్ని పట్టించుకోవట్లేదు. ఇది అందులకు సంబంధించింది కాదు, మరొకరికి సంబంధించింది కాదు, అందరు వికలాంగులకు సంబంధించింది. దీనిపైన మనం కొంత దృష్టి పెట్టేందుకు మీరు కూడా కొంత చేయూతనిస్తే ఈ యొక్క సమస్య చాలా చిన్నది, ఆర్థికతో ముడిపడి లేనటువంటిది, అందరి వికలాంగులకు న్యాయం జరుగుతుంది. అట్లాగే రెండు, మన వికలాంగుల హక్కుల పోరాట సమితి రెండు వేల ఏడులోనే చెప్పినటువంటిది ఏంటంటే ఎంప్లాయీస్ కూడా ఎడ్యుకేషన్ లీవ్ ఎస్సీ ఎస్టీలతో ఇవ్వాలని. ఈ డిమాండ్ నిజానికి రెండు వేల ఏడులోనే విహెచ్పిఎస్ టాప్ టెన్ లోనే పెట్టినట్టుగా నాకు గుర్తున్నాయి. అప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ మాత్రమే. ఒకవేళ అటు ఇటుగా చెప్పినా అన్న గోపాలన్న రాంబాబన్న అన్యతగా భావించొద్దు. సో మొత్తానికి ఆ సమస్యను కూడా మీరు అప్పట్లోనే గుర్తించిర్రు. ఆ యొక్క సమస్యను కూడా మనం ఖచ్చితంగా మీరు ఈ ఈ యొక్క విషయాన్ని కూడా మీరు సపోర్ట్ చేయాలి. దీనివల్ల కూడా ప్రతి ఒక్క వికలాంగులకు న్యాయం జరుగుతుంది. అట్లాగే మరొక సమస్య ఏమంటే మెటర్నిటీ లీవ్ నిజానికి మహిళలకు ఆరు నెలలు ఇస్తారన్న, మరి వికలాంగులకైతే అంధులకైతే బదులులకైతే ఇంకొక దాన్ని ఇంకొక ఆరు నెలలు పెంచడం వల్ల గవర్నమెంట్ పెద్ద నష్టం లేదు. ఎందుకంటే వాళ్ళే మహిళలుగా ఒకరి పైన డిపెండ్ అవుతారు. వాళ్ళు డెలివరీస్ అయిన టైంలో వాళ్ళకు ఒక సపోర్ట్ కావాలి, మళ్ళీ వాళ్ళు కన్నటువంటి బేబీకి వీళ్ళ సపోర్ట్ కావాలి. కాబట్టి ఆ యొక్క లీవ్స్ ని కూడా మనం ఒక మనం దీన్ని కూడా ఒక ప్రధానమైనటువంటి సమస్యగా తీసుకోవాలని, గుర్తించాలని మన వికలాంగుల హక్కుల పోరాట సమితి వాళ్ళని కోరుకుంటూ ఈ యొక్క అవకాశ అవకాశాన్ని ఇచ్చినటువంటి మన విహెచ్పిఎస్ కి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్క పాత జ్ఞాపకం గుర్తు చేసుకుంటా. అప్పట్లో స్వాతంత్రం రాకముందు భారతదేశానికి భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, స్వాతంత్రం వచ్చే ముందు గాంధీజీ, స్వతంత్రం వచ్చినాక అందరికీ స్వాతంత్రం హక్కులను కల్పించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అట్లా అట్లాగే జ్యోతిరావు పూలే, ఇట్లా ఎట్లయితే ఉంటారో ఈ రోజు ఖచ్చితంగా చెప్పుకోవాల్సింది నవ అంబేద్కర నవయుగ వైతాళికుడా, ఆరిపోయిన దీపాలమని వాడిపోయిన పుష్పాలమని ఈ ప్రపంచం అనుకుంటుంది, వాటిలో మేము కూడా జ్ఞాన నేత్రాలమే అని గుర్తించిన నవ అంబేద్కర నవయుగ వైతాళికుడా అని నేను మా కృష్ణను ఎప్పుడు నేను ఆ దృష్టితో చూస్తా. కాబట్టి మరొక్కసారి అన్నకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వికలాంగుల ఐక్యత లోపించిందని బయటి వాళ్ళకి తెలియకుండా ఈ రోజుకి అనేక సంఘాలు అందులను కేవలం సంఖ్యాబలం కోసం పెట్టుకున్న వికలాంగుల హక్కుల పోరాట సమితి మాత్రం అందులను, బాధితులను, అలాగే శారీరక వికలాంగులను ఒకటే దృష్టితో చూస్తున్నటువంటి ఏకైక సంఘం వికలాంగుల హక్కుల పోరాట సమితి అని కూడా గుర్తు చేస్తూ జై వికలాంగ్, వర్ధిల్లాలి వికలాంగుల హక్కుల పోరాటాలు,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి వికలాంగుల హక్కుల పోరాట సమితి పోరాటాలు, జై కృష్ణన్న.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.